Good Modicare morning friends, చాలామందికి సంబంధించినటువంటి కంప్లైంట్స్ లాక్ చేయడం కానీ, లేకపోతే ఆర్డర్ చేస్తున్నప్పుడు పేమెంట్స్ వెళ్ళిపోతాయి మన ఫోన్పే నుంచి, గూగుల్ పే నుంచి, లేదా నెట్ బ్యాంకింగ్ డెబిట్ అని ఆర్డర్ మాత్రం ఫెయిల్యూర్ వస్తుంది లేదా పెండింగ్ వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎలా complaint చేయాలి అనేది చాలామందికి తెలియదు. సో దానికోసం నేను ఏం చేస్తున్నాను, నాకున్నటువంటి నా మొబైల్ యాప్లో మోదీకేర్ యాప్ ద్వారా నేను లాగిన్ అయ్యి సైన్ ఇన్ అయ్యి మనం ఎస్ఆర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ సైన్ ఇన్ అని క్లిక్ చేశాను ఐడి పాస్వర్డ్తో. డాష్బోర్డ్లో కింద వెళ్తే మనకు service request అని ఉంది. యాక్షన్స్లో ఇక్కడ చూడండి, యాక్షన్స్లో service request అని ఉంది. ఈ service request మీద క్లిక్ చేసినట్టు అయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి మళ్ళీ, new service request or track your service S R number. For example, కొత్తగా మనం ఇప్పుడే service request చేయాలా లేదా పాతది ఎంక్వైరీ చేయాలా అనే దానికోసం ఈ ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ న్యూ service request అని నేను క్లిక్ చేశాను. చేసిన తర్వాత డైరెక్ట్ అది నాకు ఇక్కడ ఇంకొక ఆప్షన్ వచ్చింది, ఆర్డర్ రిలేటెడా లేకపోతే మనం క్లిక్ చేసినట్టయితే ఈ డ్రాప్ డౌన్ బాక్స్లో మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. సో ఎలాంటి complaint, ఎలాంటి టైప్ ఆఫ్ complaint అయినా కానీ ఇక్కడ మనం ఇవ్వచ్చు. జనరల్గా వచ్చే సమస్య ఏంటంటే చాలా కామన్ సమస్య ఆర్డర్ రిలేటెడే వస్తుంది. మీకు ఆర్డర్ జనరేట్ అవ్వకముందే, పేమెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఇన్వాయిస్ జనరేట్ అవ్వకముందే ఫోన్పేలో నుంచి బయటికి రావడం చేత ఈ ఆర్డర్ ఫెయిల్యూర్స్ వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ ఆర్డర్ రిలేటెడ్ అని క్లిక్ చేశాను. ఇక్కడ మనకు ఆర్డర్ రిలేటెడ్లో మనకు కొన్ని ఇచ్చాడు, షార్టేజ్, డ్యామేజ్, క్వాలిటీ ఇష్యూ, లేకపోతే ఇంటర్చేంజ్, ఎక్సెస్ గూడ్స్, ఎక్కువ ఉండేటువంటి ప్రోడక్ట్, డిలే డెలివరీ, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో మోస్ట్లీ ఇవి ఏవి ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు. ఓన్లీ మనకు ఉపయోగపడేది డిలే డెలివరీ, అంటే లేట్ డెలివరీ అనేది. ఎందుకంటే మిగతా అన్నీ కూడా ఏదో ఫార్మాలిటీ కోసం పెట్టాడు తప్ప, నేను ఎప్పటి నుంచి అయితే మోడీకేర్లో నా యొక్క జర్నీ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఈ ఆప్షన్స్ ఏవి కూడా నాకు ఉపయోగపడలేదు. సో ఇక్కడ డేట్ వైజ్ ఆర్డర్ని క్లిక్ చేస్తాం అండ్ ఆర్డర్ నెంబర్ ఉంటే ఇక్కడ క్లిక్ చేసి సబ్మిట్ నొక్కితే మనకు ఎస్ఆర్ అనేది సక్సెస్ఫుల్గా క్రియేట్ అవుతుంది. ఇలా సింపుల్గా మనం కస్టమర్ కేర్కి complaint మన మొబైల్ ద్వారా చేసే విధానం. Thank you friends, thank you very much.